కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం హిందూ మత స్వాములపై దుష్ప్రచారం చేస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నేత విజయశంకర్ ఫణి ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ పెందుర్తి బ్రాహ్మణ సంఘం హిందూ ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఇటీవల కొంతమంది స్వామీజీల వైఖరి వల్ల బ్రాహ్మణ వ్యవస్థకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది శారద పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి మీద ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర మానవ హక్కుల సంఘం డైరెక్టర్ శివగణేష్ శాస్త్రి, సంఘాల నాయకుడు పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కడేమైనా సరే వివిధ కార్యకలాపాలు జరిగితే ఎస్ 100% మీకన్నా ముందే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఉన్నాయి, ఇంక్లూడింగ్ బ్రాహ్మణులు కూడా తీసుకుని వస్తాం.
అందరం ఉన్నాం, అందరం వస్తాం, అందరం ఉంటాం, వస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు, ఎస్సీలు, అక్కడే విధంగా పేద వర్గ బీసీలు అందరూ కూడా అన్ని కులస్తులు ఉన్నారు, ఇంక్లూడింగ్ అన్య మతస్థులు కూడా ఉన్నారు. మా వెనకాతల చర్చిలకు వెళ్ళే వాళ్ళు. మరి వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు సార్. మీ స్వామీలు మీ స్వామీలు అంటే మీకు పరదహ, మీదే హిందూ ధర్మం అని మమ్మల్ని అడుగుతున్నారు రైవో మీరు చేసే పనుల వల్ల. ఏ క్రిస్టియన్ అయినా సరే కూడా ఒక పాస్టర్కి జీతం ఇచ్చారు, ఇంకో పాస్టర్ చర్చికి మాకు అభివృద్ధి లేదని చెప్పని ఏ చర్చిలో ఉన్నటువంటి ఫాదర్ కానీ ఏ చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ కానీ వచ్చి మాట్లాడాడు ఈ రోజు వరకు?
ఒక చర్చికి స్థలం ఇచ్చి పెట్టినట్టుగా
ఏ ముస్లిం అయినా వచ్చి ఈ రోజులో మాట్లాడా? ఆ చర్చి స్థలం చూడకపోతే అన్ని ఎకరాలు ఉంది, మా చర్చి చూడకపోతే రోడ్డు పక్కన ఉందని ఏ చర్చి పాస్టర్ అయినా సరే వచ్చి మాట్లాడా?
ప్రెస్ మీట్ పెట్టాడు.
ఏమైనా మాట్లాడి? ఎవరూ మాట్లాడలేదే. కొబ్బరి నూనెతో మీ యొక్క అనారోగ్యాన్ని తగ్గిస్తారని చెప్పని ఒక పక్కన పాస్టర్లు చెబుతుంటే ఏ పాస్టర్ అది తప్పు, నిజంగా బైబిల్లో ఇలా లేదని చెప్పని ఎవరైనా వచ్చి మాట్లాడా? అంటే మీకు కాషాయం వేసుకుని కాషాయం ముసుగులో ఈ యొక్క బ్రాహ్మణ ద్వేషులు ఈ యొక్క మీ సొంత ఎజెండా, మీ యొక్క సొంత ఈగో కోసం మీరు పాకులాడుతున్నారా?
మీరు ఆస్తులు పెంచుకోవడం
ఇదే దేవస్థాన భూములు ఓకే, అది ఆ మఠాధిపతులు ఆ పీఠాధిపతులు మనం సీజ్ చేద్దాం, మీరు నడపగలరా? మీరు ఈ రోజు వరకు మీ ఆశ్రమంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీకు అది ఎలా వచ్చింది? అది ఎవరొకరు దారదత్తం చేయబట్టే కదా మీరు చెప్పినటువంటి, అది మేము చెప్పింది కాదు, అది డైరెక్ట్ గా మా యొక్క మీడియా ప్రింట్ నాట్ మీడియా సోదరుల ద్వారా బయటకు వచ్చినదే. మరి అది ఎవరిచ్చారు? అది కనుక హిందూ సాంప్రదాయాల సంస్కృతిని కనుక దెబ్బతీస్తే అన్ని కులాల వారు అన్ని వర్గాల వారు కూడా ఈ కాషాయాన్ని ఎండగట్టే విధంగా ఈ స్వామీజీ ముసుగులో మా యొక్క సాంప్రదాయాన్ని కనుక దెబ్బతీస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మీకు ఏమైనా లావాదేవీలు ఉంటే పర్సనల్ గా మాట్లాడుకోండి, అంతేగాని రోడ్డు ఎక్కి కనుక మా కాషాయాన్ని అబాస్పాలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు.
హిందూ ధర్మాన్ని.
మీకు నిజంగా దమ్ముంటే దేవస్థాన భూముల్లో కట్టిన అన్యమతస్తుల చర్చిలు తీయించండి, మసీదులు తీయించండి. అక్కడ మా ప్రభుత్వ కార్యకలాపాలు కట్టేశారు. ఈ రోజు వరకు సింహాచలం భూముల దగ్గర నుంచి ప్రతి భూముల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలు కట్టారు. అవి ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మీకు దేవస్థాన భూమి అంటే అంత చిన్న చూపా? మీ రాజకీయ లబ్ధి కోసం కనుక ఏమైనా చేస్తే ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదని మీ ముఖంగా తెలియజేస్తాం.